నగరంలో తలాక్ పేరుతో మరో దారుణం వెలుగు చూసింది. తలాక్ రద్దు చేసుకోవాలంటే తన పిన్ని భర్తతో కాపురం చేయాలని డిమాండ్ చేశాడు ఒక ప్రబుద్ధుడు. అందుకు నిరాకరించిందన్న కోపంతో భార్యపై పిచ్చిదన్న ముద్ర వేసి తలాక్ చెప్పి పారిపోయాడు. దీంతో షాక్ తిన్న హైదరాబాద్ యువతి ఈ వ్యవహారంపై పోరాటం చేస్తుంది.
తలాక్ పేరుతో కట్టుకున్న భార్య జీవితంతో ఆడుకున్నాడు ఓ కసాయి భర్త. బాగా చదువుకున్నాడు. తల్లిదండ్రులు దుబాయ్లో ఉంటారు. ఆస్తికి కొదవలేదు. కాని పాడుబుద్ధులతో భార్యకు నరకం చూపించాడు. లాలాగూడకు చెందిన సునయన్ షర్మికి పాతబస్తీలో ఉండే తారీఖు రెండు వేల పదిహేను డిసెంబర్లో వివాహం జరిగింది. కొన్నాళ్లపాటు తన భార్యను తీసుకుని దుబాయ్కి వెళ్ళొచ్చాడు. హైదరాబాద్లోని తన సమీప బంధువు ఇమ్మత్ ఖాతన్ అనే మహిళ దగ్గర ఉంటున్నారు ఈ దంపతులు. యాభై ఏళ్ల వయసున్న ఇమ్మత్ ఇరవై ఎనిమిదేళ్ల వయసున్న ఖాదిర్ అనే యువకుణ్ణి వివాహం చేసుకుంది. రెండవ భర్తకు పిల్లలు పుట్టడం లేదని తారీఖు చెప్పి తన భర్తతో సునైన్తో కాపురం చేయించాలని కోరింది. దీనికి సమ్మతించిన తారీఖ్ ఖాదిర్తో కాపురం చేసి పిల్లలను కనివ్వాలని పోరు పెట్టేవాడు. దీనికి సునైన్ ఒప్పుకోలేదు.
నాకు సరోగేట్ మదర్ కావాలని చెప్పింది. అయితే నేను దా దానికి అగేన్స్ట్ వెళ్ళినాను, నేను డినై చేసిన. అయితే వాళ్ళు మళ్ళీ నాకు కొట్టారు, నాకు కట్టి మళ్ళీ నా చేతులు కాళ్ళు కట్టి చాలా కొట్టారు. నాకు కొట్ట when they hit me Mere like నా కాళ్ళు నా కాళ్ళ లిగమెంట్స్ పాడైపోయినాయి, నా జా ఇరిగిపోయింది, చాలా టార్చర్ చేశారు.
కొంత బ్లాక్ మ్యాజిక్ తెలిసిన ఇమ్మత్ వెంటనే తన రెండవ వ్యూహాన్ని బయటపెట్టింది. సునైన్కు దయ్యం పట్టిందని చెప్పి మంత్రాలు తంత్రాలు చేసింది. చివరికి సునైన్కి పిచ్చి పట్టిందని చెప్పి ఆమె తల్లిదండ్రులకు అప్పగించారు. రెండు వేల పదహారు నవంబర్లో వాట్సాప్లో తారిక్ తన భార్యకు తలాక్ మెసేజ్ పంపించాడు. తన పిన్ని చెప్పిన విధంగా చేసినట్టయితే ఈ తలాక్ను రద్దు చేసుకుంటానని ఆఫర్ కూడా ఇచ్చాడు. దీంతో గత కొన్ని నెలలుగా తనను తన భర్తతో పాటుగా ఆయన పిన్ని ఏ విధంగా వేధిస్తున్నారో పూసగుచ్చినట్టు వివరించింది బాధితురాలు.
మేము వెళ్ళి మాట్లాడదాం అనేసి చాలాసార్లు ట్రై చేసినాం, కానీ వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు ఒక వన్ మంత్ తర్వాత Triple Talak వచ్చింది వాట్సాప్ మీద. దాని తర్వాత తెలిసింది వాళ్ళు వే మా హస్బెండ్కి ఆమె హిమ్మత్ ఖతూన్ వేరే పెళ్ళి చేసేసింది అనేసి తెలిసింది. మేము పోలీస్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళినాం, ఉమెన్స్ పోలీస్కి వెళ్ళినాం. వాళ్ళు కూడా ఒక టూ మంత్స్ తిరిగిపిచ్చారు. నేను వెళ్ళి వచ్చిన ఏం చేయలేదు. We brought order from the court. అప్పుడు కేసు రిజిస్టర్ అయింది.
సునైన్ తల్లిదండ్రులు వెంటనే సనత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అప్పట్నుంచి తారిక్తో పాటుగా ఇమ్మత్ కూడా కనిపించటం లేదని సునైన్ ఆందోళన వ్యక్తం చేసింది. తనను చిత్రహింసలకు గురిచేసి తలాకిచ్చిన తారీఖ్ తగిన విధంగా శిక్షించాలని డిమాండ్ చేస్తోంది.